Thank you YouTube for giving us this facility of watching our videos in different different languages.
Hi, welcome to the Indian Fire Brand T V. Modi garu, I always like him. I'm a great fan of Modi garu because of his habits, health habits, dress style, అంచేత is an eligible bachelor for ever, ఆ టైప్ ఇవన్నీ కలిసి వెరసి ఆయన గుజరాతీ భాషలో మాట్లాడడం ఎంత బాగా మాట్లాడతాడో, హిందీ ఎంత బాగా మాట్లాడతాడో, ఇంగ్లీషు గుజరాతీ ఇంగ్లీష్ మాట్లాడినా కూడా అనర్గళంగా మూడు గంటలు నాలుగు గంటలు ఇంటర్నేషనల్ ఫోరం మీద ఎలా మాట్లాడగలుగుతున్నాడు. ఆయన గ్రాడ్యుయేషన్ చేసాడు, ముందు టీ అమ్ముకున్నాడు, what ever it is, ఆర్ఎస్ఎస్లో పెరిగిన ఒక డెఫినెట్గా ట్రూ ఆర్ఎస్ఎస్ పర్సన్. అంచేత అయినా కూడా యోగా ద్వారా సంపాదించాడు ఆ జ్ఞాపక శక్తి, ఆ ఇంగ్లీష్ మాట్లాడడం, ఇంటర్నేషనల్ రిలేషన్లో అతను ఉన్న గ్లామరు ఎలాగొచ్చింది, కారణ జన్ముడా, ఇవన్నీ కలిసి వెలిసి I'm a great fan of prime minister, our prime minister Modi garu. నేను ఏ పార్టీ కాదు కానీ బట్ స్టిల్ I like. ఇక్కడ రామోజీరావు గారు అంటే నాకు ఎందుకు ఇష్టం అంటే, పడిపోతున్న ఇండస్ట్రీ కోసం అన్ని ఒక వెయ్యి కోట్లు పెట్టి, ఆ రోజుల్లో వెయ్యి కోట్లు, ఇప్పుడు చాలా ఉంటుంది, ఐదు వేల కోట్లు ఉంటుంది, వెయ్యి కోట్లు పెట్టి ఒక ఫిలిం సిటీ కట్టడం వల్ల ఆయన అంటే నాకు ఇష్టం. ఆయన ఆయన సినిమా ఇచ్చినా కూడా సినిమా చేయలేకపోయాను కొన్ని కొన్ని కారణాల వల్ల, కొన్ని కొన్ని గ్రహ కొన్ని కొన్ని బ్యాడ్ గ్రహాల వల్ల చేయలేకపోయాను. దానికి దానికి బదులు మనం దూరంగా ఉండి ఆయన అభిమానిస్తేనే మంచిదని ఆయనకి చెప్పి వచ్చేసాను. అదే అదేవిధంగా మోడీ గారు అంటే చాలా ఇష్టం నాకు. బై ఆల్ మీన్స్ కొన్ని కొన్ని ఫిలసాఫికల్గా ఆయనతో అటాచ్ అయ్యి ఉన్నాను కాబట్టి సో I like him. పరిపాలన అంటారా, అన్ని పరిపాలనకి గుడ్ బ్యాడ్ అండ్ అగ్లీ వస్తుంది. ఈ మధ్యన రాహుల్ గాంధీ అతని మీద ఎలక్షన్లో జరిగిన అన్యాయాల గురించి అది రాంగు, అది నిజంగా రాంగు న్యాయం అనేది ఇమీడియట్గా చేయాలి. ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత చేయటం వల్ల దానికి కూడా వాల్యూ లేకపోయింది. వాళ్ళు వచ్చి కొన్ని కొన్ని కమ్యూనిటీలకి ఫర్ చేస్తారు, మెయిన్ ఆధిక్యంగా ఉన్న హిందువులకి బ్యాన్ చేస్తారు అన్నట్టుగా బీజేపీ కూడా చెప్పుకుంటూ వచ్చింది. ఇవన్నీ పక్కన పెట్టి ఇప్పుడు ప్రస్తుతం దేశ పరిస్థితి ఎలా ఉంది, ఒక పక్కన డొనాల్డ్ trump వాడి యొక్క ఇడియోటిక్ కైండ్ ఆఫ్ పాలనతోటి శాంక్షన్స్ విధించి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ అని, ఫిఫ్టీ పర్సెంట్ ట్యాక్స్ అని, ఇదే గూడ్స్కి ఇదే టైప్ ఆఫ్ చైనాకి వచ్చి పది పర్సెంట్ అని, ఇంకో కంట్రీకి నేను పిచ్చ పిచ్చగా యాక్ట్ చేస్తూ ఇండియన్స్ ఆపడం గురించి రేషియల్ డిస్క్రిమినేషన్స్ ఎంకరేజ్ చేస్తూ వాళ్ళకి బేడీలు పట్టి వేసి ఇంటికి పంపించడం, మన ఇండియా మెక్సికోకి పంపించడం, ఆడికి ఆ బుద్ధి ఆ వయసులో వచ్చిన అతను పెళ్లి చేసుకున్న అమ్మాయే పెద్ద క్యారెక్టర్ కదా. సో బ్లూ ఫిల్మ్స్లోను వాటిలో యాక్ట్ చేసి అమ్మాయిని పట్టుకొచ్చి చేశాడు. తర్వాత బెట్టని ఇచ్చింది. తర్వాత మన వాళ్ళు చేసిన పొరపాటు ఏంటంటే, ఆడి కూతురు ఇక్కడికి వస్తుంటే మన యొక్క పేదరికంగా ఉన్న గోడలు కనిపించకూడదని గుజరాత్లోను అన్ని మూసేయడం మోడీ గారు మోడీ గారు కొంచెం ఎక్స్ట్రా చేయడం అనేది పొరపాటు. ఎలా ఉంటే అలా ఉంటుంది India. What is there India? వాడు వచ్చిన రెండు మూడు టౌన్లోనూ గోడలు కనపడకుండా పోసేసినంత మాత్రం ఏమొస్తా సర్టిఫికేట్ ఇస్తుందా? సర్టిఫికేట్ ఇవ్వాలా మనకి? ఆడ పుట్టుకతోటే రిచ్ పిల్లలు పుట్టాడు, ఫైవ్ స్టార్ హోటల్, ఆ హోటల్, విమనైజర్ అని ఉన్నవాడికి మనం ఇంప్రెస్ చేయడం ఏంటి? అసలు ఇది బాగునుకోవాలి. ఇండియాలో మనం ఎలా ఉంటే అలా ఉంటుంది. India is a developing nation, is going to be one of the super power after China. Third ప్లేస్లోనే ఫోర్త్ ప్లేస్లోనే జీడిపిలో ఉంది. అటువంటిప్పుడు మనం ఎందుకు భయపడాలి? అయినా కూడా ఇండియాని ఏదో విధంగా లోకుగా ఎందుకు చేశాడు? ఈయన అక్కడికి వెళ్ళి చేతులు చేతులు పట్టుకుని ఇంతకుముందు ఫస్ట్ ప్రెసిడెంట్ అయినప్పుడు చాలా చేశారు. తర్వాత జో బైడెన్ వచ్చినప్పుడు కూడా ఈయన వెళ్ళటం వల్ల ఈ మన అన్ని మనసులో పెట్టుకున్నాడు. ఆ ఏ అండ్ కొడుకు పడతారు Indians. India is very famous in the digital పేమెంట్స్లో పైకి వచ్చారు, but they can do everything, they can handle themselves అని మనసులో పెట్టేసుకుని ఆ ఆ విధంగా అప్పుడు ఇండియన్స్ ఆపడం ఒకటి పద్ధతి. ఇంకో పద్ధతిలో ఏంటి, ఏదో విధంగా వా India America is number first for us అంటే అదేవిధంగా India is first for us, India is best for us. వాడికి తెలియకపోతే ఇటువంటి వాడు పది మంది మాట్లాడారు, మాట్లాడుతుంది. ఫస్ట్ పోస్ట్లో ఒక అమ్మాయి మాట్లాడుతుంది, మంచి మంచి all YouTube channels who hails from U K and other countries and U S A, they are only talking about is not able to face India. Trump is ashamed of to face India. India is only real. Robert De Niro మాట్లాడితే మాట్లాడితే అలా వీడెవడు trump మొఖం చూడడం, is an idiot అన్నాడు, is a fool, is a bloody fool అన్నాడు. అయినా కూడా బూతు తిప్పుకుంటూ మాట్లాడుతూ ఉంటాడు. నా we are షంక్ అంటూ ఉంటాడు ఎవడు trump కూడా. చూస్తే ఇరిటేషన్ యాక్చువల్గా. నేను ఫస్ట్ పెట్టి నా డైరెక్ట్ అయిన ప్రపంచం బిజినెస్గానే వాడుకుంటాడు. వాడి కొడుకు హెల్ప్ చేసి సౌదీ రాజులకి పెద్దపీట వేస్తాడు. వాళ్ళే they are liking Modi. ఆ modi గారు ఆ గ్లామర్ ఎలాగ వచ్చింది అనేది. And also at the same time India is growing after China. China లెవెల్కి వెళ్ళాలంటే మనకి ఇంకా ఏడెనిమిది సంవత్సరాలు పడుతుంది. So it is competing with India everything. So Russia నుంచి మనం ఆయిల్ కొంటున్నాం అని చెప్పేసి వాడు ఏడుపు. వాళ్ళు కొనొచ్చు, అందరూ కూడా డబుల్ స్టాండర్డ్. అందరూ ప్రపంచంలో యూరోపియన్ కంట్రీస్ అందరూ కూడా డబుల్ స్టాండర్డ్. ఇండియాని చూడలేకపోతున్నారు, అసూయతో చూడలేకపోతున్నారు అనమాట. సో ఆ విధంగా అయినా కూడా ఎక్కడా నిదానం పోకుండా, ఎక్కడా కూడా బ్యాలెన్స్ తప్పకుండా modi గారు ఎప్పుడు కూడా modi తిట్టట్టుగా కాకుండా we will we will not our we have a policy of our own, so nobody need to tell us అనే వరకే చెప్తారు తప్పితే పిటు పిటుని కూడా వస్తాడు. Vladimir Putin is coming here. After that Jaishankar has gone there. After our Ajit Doval వెళ్ళి వెళ్తారు తర్వాత is also coming here. With all this కాకపోతే రష్యాకి వచ్చిన గొడవ ఏంటంటే they are not Good in manufacturing, they are good in defence. ఎందుకు మ్యానుఫ్యాక్చరింగ్? వాళ్ళ యొక్క వాతావరణం సరిగ్గా అనుకూలించకపోవడం వల్ల యుఎస్ఎస్ఆర్ అప్పటి నుంచి కలిసి ఉన్నప్పటి నుంచి కూడా they're in bad, they're they're less in manufacturing. And also ఆ యుక్రేనియన్ వార్లో అక్కడున్న రిసోర్సెస్ ఏదో పట్టుకెళ్ళాలని చెప్పేసి ఒక పక్కన trump, ఒక పక్కనేమో యుక్రేనియన్ వార్ ఆపకుండా ఈ రోజు కూడా ఆపకుండా ట్రై చేస్తున్నాడు ఎవరు, వ్లాడిమిర్ పుటిన్. అక్కడ ఏంటి, నేను ఆపాను, మన ఆపరేషన్ సింధూర్ నేనే ఆపాను అన్నట్టుగా ఎవడు డొనాల్డ్ trump అన్ని అబద్ధాలు. ఒక పక్కన పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ తీసుకొచ్చి అంటే ఏదో ఇది చేస్తే వాడు వచ్చి ఇతనికి నోబెల్ ప్రైజ్ ప్రమోట్ చేసి, అలాగే ప్రపంచంలో నోబెల్ ప్రైజ్ రావడం కోసం ప్రయత్నిస్తున్న ఒక old junkie fellow, unscrupulous fellow ఎవడంటే డొనాల్డ్ trump. నాకు ఎలాగ అమెరికా వెళ్ళి ఆలోచన లేదు కాబట్టి నేను ఏమైనా అనొచ్చు, I don't care. So you cannot do this. ఒక ఒక కంట్రీకి పది పర్సెంట్ అంటాడు, ఒక కంట్రీ పదిహేను అంటాడు, ఒక కంట్రీకి ఇరవై ఐదు అంటాడు ఇండియాకి, ఇప్పుడు మళ్ళీ యాభై ఐదు అంటాడు. అయినా కూడా జడకుండా జాగ్రత్తగానే పరదూషణ, వాడు దూషించాడు కదా అని, వాడు వెధవ అన్నాడు కదా మనం కూడా వెధవ అనే ధోరణి మటుకు ఇండియాకి ఎప్పుడు ఉండదు. India is already submissive. ఎందుకంటే మహాత్మా గాంధీ గారి కాడి నుంచి నాన్ వైలెన్స్ అని అదని ఇదని మనం ఎప్పుడు కూడా లో ప్రొఫైల్లోనే ఉంటాం. Because we don't invite wars. ఆ వార్స్ రావడం వల్ల, న్యూక్లియర్ వార్స్ రావడం వల్ల ఒకసారి దాని నాశనం అయితే మిగతా కంట్రీలాగా మన కంట్రీ వెంటనే డెవలప్ కాలేదు. ఇది నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, గత నాలుగైదు సంవత్సరాలు చెప్తాను. We don't like that. అయినా అలాగని చెప్పి చేతులు కొట్టు కొట్టు పుచ్చుకోలేదని చెప్పడం కోసం ఆపరేషన్ సింధూర్ వేసి అక్కడ పహల్గా అక్కడ మనకు జరిగిన నష్టానికి వాళ్ళ యొక్క వార్ ప్లేన్స్ని, వాళ్ళ యొక్క టెర్రరిస్ట్ స్థావరాల్ని ధ్వంసం చేసి పడేస్తారు. అయినా వాళ్ళు అబద్ధం ఆడతారు, మేమే గెలిచామని చెప్పి. అసలు whole world knows about it, America knows, U K knows, Europe knows about. So ఈ పరిస్థితిలో ఉన్న టైంలో మన స్టేట్లో జరుగుతున్న కొన్ని కొన్ని అన్యాయాల మీద కూటమి మీద అగేనెస్ట్గా మాట్లాడమని ఎవరో చెప్తుంటే మన వాళ్ళ గురించి ఎగనెస్ట్గా చెప్పడం అనేది వేరే వీడియోలో చెప్ప చెప్తే చెప్పొచ్చు, ఏం జరుగుతుంది అనేది కరెక్ట్గా తెలుస్తుంది. కానీ ఈ టైంలో మటుకు రాహుల్ గాంధీ లాగా మీరు ఎలక్షన్ అలా గెలిచారు ఇలా గెలిచారని అస్థిరపరచకూడదు. మోడీ గారి గవర్నమెంట్ని we should not destabilise. అది అది నాకున్న జ్ఞాన పరిధిలో నేను అందుకంటే ఎక్కువ చెప్పలేను. You nobody has a right now, nobody should destabilize Indian government or Indian economy, which will get a bad name for Modi, because he's dealing with so many things. ఈ ఎండ్ నుంచి ఆ ఎండ్ మీట్ అవ్వడం కోసం చాలా చాలా ట్రై చేస్తున్నారు. డిఫెన్స్లో కానీ, అజిత్ దోవల్ కానీ, జయశంకర్ గారు కానీ, వీళ్ళందరూ కూడా, అండ్ ఆల్సో డిఫెన్స్ మినిస్టర్, వీళ్ళందరూ కూడా why are they doing? It's very crucial time. ఈ టైంలో మన స్టేట్ ప్రాబ్లంలో మళ్ళీ పట్టుకొచ్చి వాళ్ళని బ్యాట్ చేయకూడదు. కాకపోతే దీన్ని ఈ నేషనల్ పాలసీలు, నేషనల్ వాళ్ళు ఉన్న పరిస్థితులను బట్టి కొన్ని స్టేట్లు అవకాశం తీసుకున్నాయి. వాళ్ళ వాళ్ళ లూటింగ్ చేస్తారు. అది ఎవరైనా చెప్పడం మీరే ఆలోచించుకోండి. అది ఏ ఏ స్టేట్ చేస్తున్నారు, జనరల్గా జరుగుతూ ఉంటుంది. అంచేత మోడీ గారి గవర్నమెంట్ని ఇప్పుడు డీస్టెబిలైజ్ చేయకూడదు, నేను చెయ్యను అని ఒక అతనికి చెప్పేశాను. మన స్టేట్లో ఉన్న ప్రాబ్లంలు సుప్రీంకోర్టు జడ్జికి ఈమెయిల్స్ పెట్టమని ఒక ఆయన అడిగారు. ఇప్పుడు పెట్టను నేను, ఎందుకంటే ఇప్పుడు this is not the right time. మన గవర్నమెంట్ని బ్యాట్ చేసే ప్రాసెస్, andhra pradesh గవర్నమెంట్ చేసే ప్రాసెస్, తెలంగాణ బ్యాట్ చేసే ప్రాసెస్ ఇప్పుడు ఒక ఎడిషనల్ తలకాయ నొప్పి కాకూడదు మోడీ గారికి కానీ అమిత్ షాకి కానీ ఎంటైర్ బీజేపీ గవర్నమెంట్ నేను ఢిల్లీకి చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు చాలా చాలా ప్రాబ్లం పెడతాడు trump, డొనాల్డ్ trump. దాన్ని ఎదుర్కోవడానికి వాళ్ళకి టైం సరిపోవట్లేదు. So I wish everybody understands this and support Modi గారు ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ the consequences. A state, ఈ ముప్పై ఒక స్టేట్లో ఏ పరిస్థితులు ఎలా ఉన్నా కూడా అందరూ కూడా మోడీ గారికి సపోర్ట్ చేయాలి ఈ విషయంలో. ఎందుకంటే it's international problem solve చేసే పొజిషన్లో బీజేపీ గవర్నమెంట్ ఉంది. ఎస్పెషలీ మోడీ గారు చాలా చాలా ఈ nerves breaking kind of a situation, ఈ సిచ్యువేషన్లో చేయకూడదు. మోడీ గారికే సపోర్ట్ చేయాలి. మన స్టేట్ గొడవలు పట్టుకుని ఆయన తల మీద పెట్టకూడదు కూడా. So I wish everybody understands me, like me. ఎవరన్నా చెప్తున్నా కూడా అర్థం చేసుకోండి. Do not destabilize Indian political scenario.
నమస్తే, నేను మీ దిల్ రాజు. కోకిల, సంకీర్తన వంటి మంచి చిత్రాల్ని తెలుగు ప్రేక్షకులకు అందించిన డైరెక్టర్ geetha krishna గారు ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ ఫిలిం వర్క్షాప్ని నిర్వహిస్తున్నారు. ఇందులో acting, డైరెక్షన్, రైటింగ్ పైన ఇంట్రెస్ట్ ఉన్న యువత పార్టిసిపేషన్ చేసి మీ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకొని తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి వస్తారని ఆశిస్తూ మీ దిల్ రాజు.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be thirty days, fifteen sessions, five sessions, two sessions also. Scene after scene. What is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.